హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇంకో వెరైటీతో ముందుకు వచ్చేసానండి. అదే పచ్చడి, రోటి పచ్చడి, చామగడ్డ రోటి పచ్చడి. చామగడ్డతో కర్రీ, సాంబార్ పెట్టుకుంటాం కదా, సో పచ్చడి కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందో మీరు కూడా టేస్ట్ చూసి చెప్తారు. సో ముందుగా నేనైతే రోల్ తీసుకున్నాను అండి. మీరు మామూలు రోల్లో అయినా దంచుకోవచ్చు. రోట్లో ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని, సాల్ట్ వేసుకొని, కొంచెం షుగర్ వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. చూడండి, ఇలాగ దంచుకోవాలి, మెత్తగా దంచకూడదు. ఇలా కచ్చాపచ్చగా పచ్చిమిరపకాయ కనిపిస్తుండాలి. కొంచెం అండి, ఒక స్పూన్ చింతపండు వేయాలి. అది నానబెట్టుకొని అది కూడా దంచుకోవాలి. చింతపండు బాగా మెదిగేదా దంచుకోవాలి. ఇవి ఒక 2 ఎర్రగడ్డలండి. ఇలా కట్ చేసుకొని ఒక్కొక్కటి వేసుకొని దంచుకుంటూ ఉండాలి. మెత్తగా దంచకూడదు, జస్ట్ అలా దంచుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు కూడా కనిపిస్తూ ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. చూడండి, ఇలా దంచుకోవాలి. ఇవి ఒక ఉడకబెట్టేసానండి, చామగడ్డలు మెత్తగా ఉడకబెట్టేసాను. ఒక 5-6 ఉన్నాయండి. సో ఈ 5-6 చామగడ్డలు మొత్తం ఒకేసారి కాకుండా నేను ఎర్రగడ్డలు తీసి పక్కన పెట్టేశాను. ఒక్కొక్కటి వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. సో ఇందులో మనం ఏ తిరగమాత ఏం వేయమండి. దీన్ని ముడి పచ్చడి అంటారు. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకి పచ్చళ్ళు బోరు కొట్టినప్పుడు సో ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చామగడ్డ మొత్తం దంచేసాను. మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అది కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒకసారి దంచేసుకుంటే సరిపోతుందండి, రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఎప్పుడు మనం ఆవకాయలు వేరే వేరే పచ్చళ్ళు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. కామెంట్ కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching.